ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. అలాగే నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని వార్తలు చూసుకుంటే ముందుగా నేతలకు కల్తీ మద్యం సొమ్ము, అధికారులకు లాభాలు వాటాలు, తలా ఇంత పంపకం, ఆదివారాల్లో బార్లకు భారీగా సరుకు సరఫరా, సిట్టు విచారణలో అద్దేపల్లి సోదరులు వెల్లడి, సగానికి సగం లాభాలతో లిక్కర్ విక్రయాలు, మద్యం తయారీ ద్వారా అద్దేపల్లి సోదరులు ఆర్జించిన డబ్బు ఏమైందన్న కోణంలో సిట్ అధికారులు విచారిస్తున్నారు. నకిలీ లిక్కర్ సూత్రధారి అద్దేపల్లి జనార్దన్ రావు, ఆయన సోదరుడు జగన్మోహన్ రావును సిట్ ఆదివారము అధికారులు విచారించారు. తుపాను ముప్పు, తీవ్ర తుపానుగా మారనున్న గంటకు 100 కిలోమీటర్ల వేగంతో గాలులు, రేపు కాకినాడ తుని మధ్య తీరం దాటే అవకాశం, కోస్తాపై ఎక్కువ ప్రభావం ఉంటుందని అంచనా. పలు జిల్లాల్లో అసాధారణ వర్షాలు, సముద్రంలోకి వెళ్లొద్దని జాలర్లకు హెచ్చరిక, ఓడరేవుల్లో 1వ నెంబరు ప్రమాదం హెచ్చరిక. నేడు రేపు అతి భారీ వర్షాలు, విద్యుత్ విపత్తుల సంస్థ సహాయ చర్యలకు 19 కోట్లు విడుదల. పలు జిల్లాల్లో విద్యా సంస్థలకు సెలవులు, డిప్లొమా సప్లిమెంటరీ పరీక్షలు వాయిదా. తుఫాన్ను ఎదుర్కొందాం, తీర ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలి, ఆస్తి ప్రాణ నష్టం జరగద్దు, ఎక్కడికక్కడ యంత్రాలు సిద్ధంగా ఉంచాలి, ప్రతి విభాగము సమన్వయం చేసుకోవాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్దేశం, అధికారులతో టెలికాన్ఫరెన్స్. అప్రమత్తంతోనే ముప్పు తప్పేది, ఈ జాగ్రత్తలు పాటించండి. తుఫాను జిల్లాలకు ప్రత్యేక అధికారాలు. తీరంలో హై అలర్ట్, గోదావరిపై పంటు రాకపోకలు నిలిపివేత, బీచ్ల్లోకి నో ఎంట్రీ. ఏడ్చి ఏడ్చి ఇంకిన కన్నీళ్లు. కర్నూలు బస్సు ప్రమాదంలో చనిపోయిన వారి DNA రిపోర్టులు రావడంతో మృతదేహాలను ఆదివారం వారి కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఈ క్రమంలో కర్నూలు జీజీహెచ్ మోర్చరీ వద్ద తన తండ్రి మృతదేహాన్ని అంబులెన్స్లోకి ఎక్కిస్తుండగా ఎక్కి వెక్కి ఏడుస్తున్న హైదరాబాద్కు చెందిన ఆదికేశ్వరరావు కుమార్తె, కుటుంబ సభ్యులు.
ఏడ్చి వేడ్చి ఇంకెన్ని కన్నీళ్లు. మృతదేహాల కోసం 48 గంటల పైగా నిరీక్షణ. DNA రిపోర్టులు రావడంతో మృతదేహాలు అప్పగింత. ప్రత్యేక అంబులెన్సులు స్వస్థలాలకు పంపిన ప్రభుత్వం. 19వ మృతదేహం చిత్తూరు జిల్లా వాసిదిగా గుర్తింపు. 2 ప్రమాదాలు, 2 ఎఫ్ఐఆర్లు నమోదు. ఆ బస్సులు ఎక్కాలంటే అడల్. భయపెట్టిన మరో 2 బస్సులు. ఆ బస్సులో షార్ట్ సర్క్యూట్తో పొగ, లగేజ్తో సహా దిగి పరుగులు. మరో బస్సు పెట్టినా ఎక్కేందుకు నో. రోడ్డు పక్కకు దూసుకెళ్లిన మరొకటి. మత్తు వదిలింది. గంజాయిపై కూటమి ప్రభుత్వము ఉక్కుపాదం. ఈగల్ పోలీసులు ప్రత్యేక చర్యలు. మన్యంలో గంజాయి తోటల ధ్వంసం. ప్రత్యామ్నాయ పంటల వైపు ప్రోత్సాహం. రాష్ట్రంలో గంజాయి సాగు పూర్తిగా బంద్. పొరుగు రాష్ట్రాలు ఒడిశాలో పెరిగిన సాగు. అక్కడ నుంచి మన్యం మీదుగా ఆంధ్రప్రదేశ్కు. అరకు ప్రాంతంలో స్వీట్లు, హార్డ్వేర్ వ్యాపారుల ముసుగులో రాజస్థాన్, తమిళనాడు స్మగ్లర్. అంతరాష్ట్ర స్మగ్లింగ్ గుట్టు కనుక్కున్న ఈగల్. రష్యా అమ్ముల పొదిలో అణు క్రూయిజ్ క్షిపణి. అణుశక్తితో అనంత దూరాలకు దూసుకెళ్లే పరీక్షల్లో 15 గంటల పాటు 14,000 కిలోమీటర్ల పైగా ప్రయాణం. ప్రపంచంలో మరి ఏ దేశం వద్ద ఇలాంటిది లేదన్న పుతిన్. ఇంకా ఆన్లైన్లో భూ వినియోగ మార్పు 45 రోజుల్లోపు అనుమతి ఇచ్చేలా ఆదేశాలు. ఒక్కొక్క దరఖాస్తుకు 10,000 ఫీజు. మయన్మార్ సైబర్ క్రైమ్ స్థావరం నుంచి 1000 మంది పరార్. వారిలో 399 మంది భారతీయులు. అంతర్జాతీయ ఒత్తిడితో సైబర్ అడ్డాలపై జుంటు సైన్యం దాడి. సరిహద్దు గుండా థాయిలాండ్లోకి. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, నమస్తే తెలంగాణ, సాక్షి దినపత్రికలు కూడా చూసుకున్నాం. తెలంగాణ ఈనాడు తెలంగాణ పేపర్లో మెయిన్ వార్తలు చూసుకుంటే, పట్టణానికి పచ్చని గేట్వే. ఆదిలాబాద్ గాంధీ పార్కులో పుస్తకాలు చదువుతున్న పిల్లలు పెద్దలు. ఇంటర్ నుంచే గిగ్ వర్కర్లుగా 63.84 కార్మికులు వారానికి 48 గంటల పైగా పనిచేస్తున్నారు. సరైన వేతనాలు, సామాజిక భద్రత కల్పించాలి.
అంతర్జాతీయ వృద్ధికి పునాది. భారత్ ఆసియాన్ భాగస్వామ్యంపై ప్రధాని మోడీ ఉద్ఘాటన. విద్య, పర్యాటకం తదితర రంగాల్లో సహకారం పెంపునకు కృషి చేస్తున్నట్లు వెల్లడి. పాడి, మత్స్య రంగాలకు బీమా, వాతావరణ ఆధారిత బీమా పథకం విస్తరణకు కేంద్రం సన్నాహాలు. రైతు ఉత్పత్తి సంఘాలకు వర్తింపు. భారత వ్యవసాయ బీమా సంస్థతో నాబార్డు సంప్రదింపులు. తెలుగు రాష్ట్రాలకు ప్రయోజనం. రేపు, ఎల్లుండి అతి భారీ వర్షాలు. 4 జిల్లాలకు రెడ్ అలర్ట్. మేధా తుఫాన్ ఐఎండీ హెచ్చరిక. బంగాళాఖాతం నుంచి ముంచుకొస్తున్న తుఫానుతో రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మంగళవారం రాత్రి ఏపీలోని కాకినాడ సమీపంలో ఈ తుఫాను తీరం దాటే అవకాశాలు ఉన్నట్లు పేర్కొనింది. దీంతో మంగళవారం, బుధవారాల్లో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని, 5 సెంటీమీటర్ల నుంచి 20 సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని హెచ్చరించింది. జూబ్లీహిల్స్లో ప్రచారానికి సీఎం. జూబ్లీహిల్స్లో నియోజకవర్గ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ విజయమే లక్ష్యంగా పనిచేయాలని నేతలకు పార్టీ సూచించింది. సీఎం రేవంత్ రెడ్డి ఈ ఉప ఎన్నికపై ప్రత్యేక దృష్టి సారించారు. మంత్రులు, ఎమ్మెల్యేలకు ఆయన నిరంతరం సూచనలిస్తూ స్థానిక నేతలతో కలిసి ప్రచారం చేయాలని కోరుతున్నారు. సీఎం స్వయంగా 2 రోజులు ప్రచారం చేస్తున్నారని పార్టీ వర్గాలు తెలిపినాయి. ఈ మరమ్మతులకు అంతమేది? మళ్లీ దెబ్బతిన్న శ్రీశైలం 4వ యూనిట్ ఇప్పటికే జెన్కోకు 1000 కోట్లు ఉత్పత్తి నష్టం. శ్రీశైలం జల విద్యుత్ కేంద్రంలో 150 మెగావాట్ల ఉత్పత్తి సామర్థ్యం గల 4వ యూనిట్ మళ్లీ పాడైంది. మరమ్మతుల అనంతరం విద్యుత్పత్తి ప్రారంభించిన 10 గంటల్లోనే మళ్లీ ట్రిప్ అయి పూర్తిగా నిలిచిపోయింది. ఇలా పూర్తిగా పాడవడం రెండోసారి. ఈ కేంద్రంలో మొత్తము 6 విద్యుత్ యూనిట్లు ఉన్నాయి. ఒక్కొక్క దాని స్థాపిత విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం 150 మెగావాట్లు. అగ్ని ప్రమాదం కారణంగా 2020 ఆగస్టు 20న 4వ యూనిట్ కాలిపోయింది. ఇందిరమ్మ ఇంటి బిల్లులు చెల్లింపులో స్వల్ప మార్పులు. మంత్రి పొంగులేటి.
దారి పొడవునా గండాలు, ప్రాణాలు తీస్తున్న బ్లాక్ స్పాట్లు. రాష్ట్ర వ్యాప్తంగా 936 గుర్తింపు. పదే పదే అక్కడే ప్రమాదాలు. మూడింట రెండు జాతీయ రహదారులోనే అత్యధిక వాహనాల ప్రమాదాలు. NH 65లో రాష్ట్రంలో కొన్ని రహదారులు రక్తసిక్తమవుతున్నాయి. పదే పదే ఒకే చోట ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇలాంటి బ్లాక్ స్పాట్లు రాష్ట్ర వ్యాప్తంగా 936 ప్రాంతాల్లో ఉన్నాయి. యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం మైసమ్మ గుడి సమీపంలో బ్లాక్ స్పాటు. అక్కడే 2-3 రోజులకు ప్రమాదం జరుగుతుంది. యూటర్న్ కోసం రోడ్డు మధ్యలో వాహనదారులు ఆగుతుండడంతో ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. లారీలు, టూ వీలర్లు రాంగ్ రూట్లు వస్తున్నాయి. ఈ క్రాసింగ్ దగ్గర ఏర్పాటు చేసిన వాహనాలు వేగాన్ని తగ్గించట్లేదు. ఇదేనండి. అణుశక్తితో నడిచే క్రూజ్ క్షిపణి ప్రపంచంలోనే తొలిసారిగా సిద్ధం చేసిన రష్యా. హైదరాబాదుకు 2000 విద్యుత్ బస్సులు, మొత్తం 10,900 బస్సులకు బిడ్లు 6న. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా చూద్దాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని ముఖ్య వార్తలు చూసుకుంటే, ముఖ్యంగా సాక్షిలోని వార్తలు చూసుకుంటే, నిజాలు దాసి బెల్ట్ ఫుటేజ్ మాయం. కావేరి బస్సు దుర్ఘటనానంతరం లక్ష్మీపురంలో దుకాణం మూత. మా గ్రామంలో 24 గంటలు మందు అమ్ముతున్నారు. పేపర్లో ఫోటో రావడంతో 2 రోజులుగా మూసేశారంటున్న గ్రామస్తులు. అక్కడే బెల్ట్ షాపులు లేవు, ఆ బైకర్లు లైసెన్స్డ్ మద్యమే సేవించారంటూ సర్కారు ప్రకటనపై సర్వత్రా విస్మయం. ప్రాణాలు కల్పిస్తున్న మద్య మహమ్మారిని కట్టడి చేయాల్సింది పోయి బెల్ట్ షాపులు లేవంటూ ప్రభుత్వ ప్రకటనపై ఆగ్రహము. 24/7 రోడ్డు పక్కనే మద్యం, ఊరూరా సాక్ష్యం. లక్ష్మీపురం హైవేకు దగ్గరలో రోజు ఉండే బెల్ట్ షాపు ఈరోజు లేదు. పేపర్లో ఈ షాపు ఫోటో రావడంతో మూసేసి వెళ్ళిపోయారు. బెల్ట్ షాపు తొలగించాలని ఎవరికి చెప్పినా పట్టించుకోవడం లేదు. ప్రభుత్వము బెల్ట్ షాపులను నిషేధించాలి.
ఫ్రీ బస్సులో టికెట్ తీసుకున్న మహిళ. ఉచిత బస్సు కావాలని ఎవరడిగారు? రైతులను పట్టించుకునేవారు లేరు. ఇంతవరకు కొత్త పింఛన్లు లేవు. ఉచిత బస్సు ప్రయాణం వద్దు, టికెట్ ఇవ్వండి అంటూ కర్నూలు జిల్లాలో ఆర్టీసీ బస్సులో ప్రయాణించిన ఓ మహిళ టికెట్ తీసుకున్నారు. నకిలీ మద్యం కేసులో ఇద్దరు నిందితులు అరెస్ట్. నకిలీ మద్యం కేసులో ఇద్దరు నిందితులను అన్నమయ్య జిల్లా ములకల చెరువు ఎక్సైజ్ పోలీసులు అరెస్టు చేశారు. శనివారం సాయంత్రము పెద్దపాలెం క్రాసు వద్ద A15 Balaji, A20 సుదర్శన్ను excise పోలీసులు అడ్డగించి పట్టుకున్నారు. వృద్ధ జంట దారుణ హత్య. వైఎస్ఆర్ జిల్లా మెరుగుడి గ్రామ పొలిమేరల్లో దారుణం చోటు చేసుకునింది. ఇటుకలు బట్టి నిర్వహిస్తున్న వృద్ధ జంటను గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హత్య చేసి ఇంట్లో వస్తువులను దొంగలించారు. బైక్ను ఢీకొని మినీ లారీ దగ్ధం. కాకినాడ తీరానికి ఉప్పెన ముప్పు. నేడు తుఫానుగా మారనున్న తీవ్ర వాయుగుండం. ప్రస్తుతం విశాఖకు 790, కాకినాడకు 780 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతం. మంగళవారానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం. 27, 28, 29 తేదీల్లో అత్యంత భారీ వర్షాలు, పెనుగాలులు. 28న 14 జిల్లాలకు, 29న 9 జిల్లాలకు రెడ్ అలర్ట్. 28న సాయంత్రము లేదా రాత్రి కాకినాడ వద్ద తీరం దాటే అవకాశం. తీరం దాటే సమయంలో గంటకు 110 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు, రాకాసి అలలతో జాగ్రత్తగా ఉండాలని సూచించిన వాతావరణ శాఖ. స్వేచ్ఛగా వాణిజ్యం బంధాన్ని పెంచుకుందామని ఆసియా దేశాలకు ప్రధాని మోడీ పిలుపు. స్వేచ్ఛ విపణితో భారత్, ఆసియా దేశాలు ప్రజలకెంతో ప్రయోజనమని వ్యాఖ్య. అమెరికా సుంకాల మోత వేళ ఆసియాతోనే బంధం బలోపేతం దృష్టి. తుఫాను ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలి ప్రజలకు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ విజ్ఞప్తి. సహాయక పునరావాస చర్యల్లో ప్రజలకు అండగా ఉండాలని పార్టీ శ్రేణులకు పిలుపు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ర్యాలీ వచ్చే నెల 4కు వాయిదా. రాష్ట్రంలో 2 నకిలీ యూనివర్సిటీలు, గుంటూరు, విశాఖలో చెరో ఒకటి. దేశవ్యాప్తంగా 22 నకిలీ యూనివర్సిటీలు జాబితా విడుదల చేసిన యూజీసీ అప్రమత్తంగా ఉండాలని యువతకు హెచ్చరిక. ఉద్యోగుల ఆరోగ్యంపై అంతులేని నిర్లక్ష్యం. నెట్వర్క్ ఆసుపత్రులకు చిల్లీగవ్వ కూడా విడుదల చేయని సర్కారు. గత ఆర్థిక సంవత్సరము 336 కోట్లకు గాను 143 కోట్లు పెండింగ్. దీంతో కార్పొరేట్ ఆసుపత్రులు మంగళవారం తీవ్ర అగచాట్లు పడుతున్న ఉద్యోగులు, పెన్షనర్లు. సల్మాన్ ఖాన్పై పాక్ ఉగ్రముద్ర. బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ను పాకిస్తాన్ ఉగ్రవాదిగా ప్రకటించింది. ఇటీవల సౌదీ అరేబియాలోని రియాద్లో జరిగిన కార్యక్రమంలో సల్మాన్ ఖాన్ బలిస్తాన్ను ప్రత్యేక దేశంగా ప్రస్తావించిన దగ్గర నుంచి పాక్ తీవ్ర ఆగ్రహంతో ఉంది. ఆయుధాలతో అడవిని వీడి ఛత్తీస్గఢ్లో మావోయిస్టుల లొంగుబాట్ల పరంపర కొనసాగుతుంది. ఆదివారము 21 మావోయిస్టులు పోలీసుల ముందు లొంగిపోయేందుకు ఆయుధాలతో సహా అడవిని వీడి బయటకు వచ్చారు. గోదావరి కావేరి అనుసంధానంపై ముందడుగు. ఇచ్చంపల్లి నుంచి అనుసంధానం చేపడుతున్న కేంద్రం. సూత్రప్రాయంగా తెలంగాణ అంగీకారం. హిమాలయ నదుల వీటిని ఎప్పుడు తెస్తారో చెప్పాలన్న ఏపీ ప్రభుత్వం. ఇదేనండి సాక్షి. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా. నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే, రేవంత్ ఫెయిల్, ఉల్టా మాపై బ్లాక్మెయిల్, నీ వైఫల్యాలు వదిలేసి మా మీద నిందిలా బురద జల్లుతావు, పెయిడ్ ఆర్టికల్స్ రాయిస్తావా, సీఎం తీరుపై మంత్రులు కుతకుత, 16 మంది మంత్రులు ఎక్కువ మంది మధ్య సమన్వయం ఉన్నదో చెప్పగలవా, నీ సొంత జిల్లా ఎమ్మెల్యేలే ఏరే కుంపటి పెట్టుకున్నారు, వాళ్ళని ఏం చేశావు, పల్లెలకు పోతే తులం బంగారము 22,500 ఏమైందని జనం నిలదీస్తున్నారు, అదును మీద యూరియా బస్తా ఇవ్వలేక రైతుల ముందు దోషులుగా నిలబడాం, సమీకృత అపరాధంతో పరువును పోగొట్టుకున్నది ముమ్మాటికి నువ్వే, పోయిన ఇమేజ్ ఎల్లో మీడియా పెయిడ్ ఆర్టికల్స్లో ఎత్తుక్కుంటే దొరకదు, మహిళా ఆఫీసర్ల ఆత్మగౌరవాన్ని మా వ్యక్తిగతవాన్ని కించపరిచేలా రాతలేది, జరిగిన నష్టాన్ని పూడ్చలేనంత స్థాయికి కాంగ్రెస్ను ప్రభుత్వాన్ని తీసుకెళ్ళావు, నీకు చేతగాక మాపై అబండాలా, రేవంత్ తీరుపై రగులుతున్న మంత్రులు. రౌడీల పాలన రాష్ట్రం. మాటల పంపకాలలో ముఖ్యమంత్రి బిజీ కేటీఆర్. వాటాల కోసం మంత్రులు కొట్లాట్లు. జూబ్లీహిల్స్ ప్రజలారా ఆలోచించండి. ఓటుతో ద్రోహపూరిత పార్టీకి బుద్ధులు చెప్పండి. 2 ఏళ్లలో రాబందు ప్రభుత్వం పోతాది, మళ్ళీ కేసీఆర్ రైతుబంధు రాజ్యం వస్తుంది. మీకు ఇచ్చిన హామీలన్నీ బీఆర్ఎస్ నెరవేరుస్తున్నది. TRS working president KTR. Mahalakshmi కావాలంటే కాంగ్రెస్ను ఓడించాలి. రేవంత్ రెడ్డి 1,00,000 ఇండ్లు కూలగొట్టిండు హరీష్. బీఆర్ఎస్లో చేరిన పలు యూనిట్ల నేతలు. కేసీఆర్తోనే తెల్లకొట్టు విప్లవం.
డాక్టర్ల ఉత్పత్తిలోనూ రాష్ట్రం నెంబర్ 1. మెడికల్ కాలేజీలు 4 నుంచి 34కు పెంచాం. రైతులు, ఆటో డ్రైవర్లు బిడ్డలు డాక్టర్లు అవుతుంటే గుండెలు ఉప్పొంగుతున్నాయి. కేటీఆర్. 55 సార్లు ఢిల్లీ టూర్లు, వచ్చింది మైనస్ 3,000 కోట్లు. ముఖ్యమంత్రి అయ్యాక రేవంత్ రెడ్డి ఇప్పటికి 55 సార్లు ఢిల్లీ వెళ్ళారు. ప్రతిసారి కేంద్రం నుంచి నిధులు తేవడానికి వెళుతున్నట్లు చెప్పుకొచ్చారు. అవసరమైతే ఇంకో 100 సార్లు వెళ్తానని కుండ బద్దలు కొట్టారు. కేంద్ర రాష్ట్ర సంబంధాలు బడాబాయ్ చోటాబాయ్ తరహాలో ఉండాలని చెప్తూ వచ్చాయి. తీరా ఏమైంది? రెండేళ్లు రాష్ట్రానికి రావాల్సిన 15వ ఫైనాన్స్ కమిషన్ నిధులు 3,000 కోట్లు తగ్గినాయి. 15వ ఫైనాన్స్ నిధుల్లో తెలంగాణ వాటా 2%. రెండేళ్లుగా రాష్ట్రానికి దక్కింది గుండు సున్నా. రేవంత్ పాలనలో రాష్ట్రానికి తీవ్ర అన్యాయం. కేటాయించిన నిధులు విధిలిచ్చిన కేంద్ర ప్రభుత్వం. యూపీఏకి ఒక ఏడాదిలోనే 48 కోట్లు. ఆరేళ్లలో తెలంగాణకి ఇచ్చింది 6,051 కోట్లే. ఇందిరమ్మ ఇంటికి 60,000 కోత. సర్కారు కొత్త కొరివి, లబ్ధిదారులు షాక్. స్లాబ్ పడ్డాక ఇచ్చే 2 లక్షల బిల్లుల్లో 60,000 కోత. ఆ మేరకు ఉపాధి హామీ పనులు చేపడతామన్న సర్కారు. ఏయో పనులు పూర్తి చేస్తారో స్పష్టం చేయని ప్రభుత్వం. ఎద్దులలో రైతు ఆత్మహత్య. పంట ధ్వంసంపై ప్రశ్నించినందుకు ప్రాజెక్టు గుత్తేదారుల బెదిరింపు. గడ్డి మందు తాగి రైతు మృతదేహంతో గ్రామస్తులు రాస్తారోకా. దూసుకొస్తున్న తుఫాన్, మారిన వాయుగుండం. రాష్ట్రంలో వచ్చే 5 రోజుల్లో భారీ వర్షాలు, 4 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ. 10 లక్షల మందితో చలో హైదరాబాద్. విద్యార్థులు, అధ్యాపకులతో భారీ ఉద్యమం. నవంబర్ 3 నుంచి కాలేజీల నిరవధిక బంద్. ఆ రోజు నుంచి 10వ తేదీ దాకా రోజుకు ఒక నిరసన. ఒకరోజు విద్యార్థులతో హైదరాబాద్ దిగ్బంధం. 2 లక్షల మంది అధ్యాపకులతో ప్రదర్శన కూడా. 1వ తేదీలోపు 900 కోట్లు విడుదల చేయాలి. మిగతా 9,000 కోట్లు విడుదలకు డేట్ ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన ప్రతినిధులు. అట్రాసిటీ పరిహారం పరిహాసం. ఎస్సీ ఎస్టీ చట్టాన్ని కాంగ్రెస్ సర్కారు తూట్లు. అండగా ఉండాల్సిన చోట బాధితులపై నిర్లక్ష్యం. ఓటమి భయంతోనే నామినేషన్లు తిరస్కరణ. సర్కారు తీరు నిర్వహిస్తూ మేడిపల్లిలోని అమరుల స్తూపం వద్ద ఫార్మా రైతుల నిరసన. 22,245 బడుల్లో జీరో ఎన్రోల్మెంట్. దేశంలోనే రెండో స్థానానికి పడిపోయిన రాష్ట్రం. 2024-25 గణాంకాలు విడుదల చేసిన కేంద్రం.
ఇదేనండి నమస్తే తెలంగాణ పేపరు. 4 దినపత్రికలు 2 తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూసినా, అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. Thank you, thank you.